దసరా పండుగను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లోని చిన్న కాంట్రాక్టులకు ప్రభుత్వం ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ముఖ్యంగా 2014 నుంచి 2019 మధ్య కాలంలో చేపట్టిన పనులకు సంబంధించి బకాయిల చెల్లింపును ప్రభుత్వం మళ్లీ ప్రారంభించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ చురుకైన చర్యలు చేపట్టి 5 కోట్ల లోపు విలువ గల పనులకు బిల్లుల చెల్లింపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రత్యేకంగా 5 లక్షల లోపు చిన్న పనులకు సంబంధించి బిల్లులను వెంటనే చెల్లించాలని నిర్ణయించడంతో గత 6 ఏళ్లుగా బిల్లుల కోసం ఎదురు చూస్తున్న వేలాది మంది చిన్న కాంట్రాక్టులకు ఇది భారీ ఊరటగా మారింది. ఇప్పటికే ప్రభుత్వం పలు దశలుగా బకాయిలు చెల్లింపును ప్రారంభించినప్పటికీ దసరా నేపథ్యంలో మరోసారి చెల్లింపులకు వేగం పెంచడం విశేషం. దాదాపు 400 కోట్ల వరకు బిల్లుల చెల్లింపులు దగ్గరలోనే జరగనున్నాయని అధికార వర్గాలు వెల్లడించాయి. చిన్న కాంట్రాక్టుల ఖాతాలో ఈ మొత్తాలు 1-2 రోజుల్లో జమ కానున్నాయని తెలుస్తుంది. ఇది స్థూలంగా చూసినప్పుడు కాంట్రాక్టర్ల ఆర్థిక భారం తగ్గించడమే కాదు, రాష్ట్రంలోని చిన్న మధ్య తరహా నిర్మాణం రంగానికి ఊపు ఇచ్చే కీలక చర్యగా కనిపిస్తుంది. ఈ నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిన్న కాంట్రాక్టుల పట్ల చూపిస్తున్న చిత్తశుద్ధికి నిదర్శనంగా నిలుస్తుందని రంగస్థాయి విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.